ప్రతి మహిళ తన ప్రత్యేకతను చాటుకుంటూ వేడుక చేసుకునే అద్భుత రత్నాభరణాల సేకరణ వ్యానాను ఆవిష్కరించిన మలబార్ గోల్డ్ & డైమండ్స్, శేరిలింగంపల్లి. బాధ్యతాయుతమైన ఆభరణాల వ్యాపార సంస్థగా పేరుగాంచిన మరియు ప్రపంచంలోని ప్రముఖ ఆభరణాల రీటైలర్లలో ఒకటైన మలబార్ గోల్డ్ & డైమండ్స్ ప్రతి మహిళ తన ప్రత్యేకతను చాటుకుంటూ వేడుక చేసుకునే అద్భుతమైన సరికొత్త రత్నాభరణాల సేకరణ అయిన వ్యానాను సగర్వంగా ఆవిష్కరించింది.
Good evening. ये नया कलेक्शन लॉन्च हुआ है मलबार गोल्ड & डायमंड्स में। Please come and visit. Thank you.
ఏ రెండు రత్నాలు, ఏ ఇద్దరు మహిళలు ఒకేలా ఉండరనే నమ్మకం నుండి ప్రేరణ పొందిన వ్యాన మహిళల యొక్క వ్యక్తిత్వం, వారి అంతర్గత బలం మరియు స్వీయ వ్యక్తీకరణకు ఒక ప్రశంసగా నిలుస్తుంది. వజ్రంతో ప్రేరేపితమైన తేజస్సును, వర్ణరంజితమైన శక్తివంతమైన రత్నాలను 18 మరియు 22 క్యారెట్ల బంగారంతో ఎంతో శ్రద్ధగా వ్యానాను సుందరంగా రూపొందించారు. ట్రెండీగా, బోల్డ్గా మరియు సులభంగా ధరించగలిగే ఫ్లూయిడ్, తేలికైన సిల్హౌట్లు ఈ సేకరణలో ఉన్నాయి.
Yeah, good evening. మేము ఈరోజు మలబార్లో VYANA collection, signature gemstone collection అనేది లాంచ్ అయింది. అది చూడటానికి వచ్చాం. చాలా బాగుంది కలెక్షన్. అండ్ ఇది ఫస్ట్ టైం లాంచ్ చేశారు. This in usually మనకి డైమండ్స్లో 18 క్యారెట్స్ వస్తుంది. ఫస్ట్ టైం ఇన్ అన్‌కట్ డైమండ్స్లో 18 carats light weight jewellery targeted to this youngsters అని ఉద్దేశించి లాంచ్ చేశారు. చాలా బాగుంది collection. One I'm wearing is from VYANA collection. And దీనిపైన మనం వేస్టేజ్లో 25% వరకు ఆఫ్ ఉంది. Please visit the store and grab yours.
వివిధ పాత్రల్లో, విభిన్న సంప్రదాయాల్లో సులభంగా ఒదిగిపోతూ మరియు మారుతున్న కాలానికి అనుగుణంగా సులభంగా మారుతున్న ఆధునిక భారతీయ మహిళలకు ఇవి సరైన ఆభరణాలు. మహిళల బహుముఖ ప్రజ్ఞకు ప్రతి ఆభరణం ఒక ప్రతిబింబం. అంతేకాకుండా సొగసైన, శక్తివంతమైన మరియు నిస్సందేహంగా ప్రామాణికమైనది. అంతర్గతంగా దాగియున్న శక్తికి ఒక ప్రశంసగా తనదైన ప్రత్యేక మార్గంలో ప్రకాశిస్తూ సంప్రదాయాన్ని గౌరవించే స్త్రీ యొక్క గొప్పతనానికి వ్యాన నిదర్శనంగా నిలబడుతుంది. Gemstone Jewellery ఫెస్టివల్లో సొగసైన వ్యాన కలెక్షన్తో పాటు అద్భుతమైన రత్నాలు, అన్‌కట్ వజ్రాలతో కూడిన సాంప్రదాయ ఆభరణాల సేకరణను మలబార్ గోల్డ్ & డైమండ్స్ ప్రదర్శిస్తుంది. ఈ ఫెస్టివల్లో భాగంగా వినియోగదారులు అన్ని రకాల రత్నాలు, అన్‌కట్ వజ్రాల ఆభరణాల తరుగు ఛార్జీలపై 25% వరకు తగ్గింపును పొందవచ్చు. ఈ ప్రత్యేక ఆఫర్ సెప్టెంబర్ 7, 2025 వరకు మాత్రమే అందుబాటులో ఉంటుంది. నియమ నిబంధనలు వర్తిస్తాయి.
Okay, hi, good evening. Very very unique, చాలా బ్యూటిఫుల్గా లైట్ వెయిట్లో 25% ఆఫర్లో మనకి chandanagar మలబార్ గోల్డ్లో జ్యువెలరీస్ కలెక్షన్స్ చాలా బాగున్నాయి. అందరూ ఒక్కసారి విజిట్ చేసి ఒక్కసారి చెక్ చేసుకోమంటూ చెప్తున్నాం.
వ్యానా ఆవిష్కరణ సందర్భంగా మలబార్ గ్రూప్ చైర్మన్ ఎంపీ అహ్మద్ మాట్లాడుతూ, వ్యాన అనేది కేవలం ఆభరణాల సేకరణ మాత్రమే కాదు, ఇది మహిళా స్ఫూర్తి యొక్క అనేక ఛాయలకు ప్రశంస. వ్యానలోని ప్రతి రత్నం మహిళలోని బలం, దయ మరియు వ్యక్తిత్వం యొక్క కథను చెబుతుంది. వ్యాన ఆభరణాలు ధరించే మహిళల మాదిరిగానే ప్రతి ఆభరణం నిజంగా ప్రత్యేకమైన తేజస్సును ప్రసరింపజేస్తుంది అని అన్నారు. జస్ట్ లైక్ మీ అనే ఆకర్షణీయమైన ప్రచారం ద్వారా ఈ వ్యాన ఆవిష్కరణ విస్తరించబడింది. దీనిలో మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ brand ambassador Srinidhi Shetty ఉన్నారు. ఆమె వ్యాన స్ఫూర్తికి జీవం పోస్తుంది. బహుముఖ ప్రజ్ఞకు, ఆత్మవిశ్వాసానికి పేరుగాంచిన శ్రీనిధి ఆధునిక భారతీయ మహిళను మూర్తీభవిస్తుంది. ఆక్వా మెరిన్ లాగా ప్రశాంతంగా, పింక్ టాపాజ్ లాగా సొగసైనదిగా, ఎమరాల్డ్ లాగా శక్తివంతంగా ఉంటూ ఆభరణాల సేకరణలోని ప్రతి రత్నం ప్రాతినిధ్యం వహించే విభిన్న లక్షణాలను గొప్పగా ప్రతిబింబిస్తుంది.
గుడ్ ఈవినింగ్ అండి. ఇవాళ మన chandanagar Malabar Gold and Diamonds jewellery షాప్లో వియానా కలెక్షన్స్ లాంచ్ ఉంది. This is the one I'm wearing from Viana collection. చాలా లైట్ వెయిట్ అండ్ చాలా యూనిక్ కలెక్షన్ ఉంది అండ్ ఆఫర్స్ కూడా ఉన్నాయంట. So come and grab yours.
ప్రపంచ సౌందర్యాన్ని భారతీయ ఆత్మతో మిళితం చేసే వ్యాన ఆభరణాలను తయారు చేయటం ద్వారా మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ తన నిబద్ధతను పునరుద్ఘాటిస్తుంది. మహిళలు తమ నిజమైన స్వభావాన్ని చక్కదనం మరియు విశ్వాసంతో స్వీకరించడానికి ఇది సాధికారత కల్పిస్తుంది. ప్రపంచవ్యాప్తంగా భారతదేశం, Middle East, Far East, USA, UK, Canada మరియు ఆస్ట్రేలియా వంటి 13 దేశాల్లో 400కి పైగా షోరూములు కలిగియున్న మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ ఆభరణాల వ్యాపార ప్రపంచంలో అత్యంత విశ్వసనీయ పేర్లలో ఒకటిగా నిలుస్తుంది. వైవిధ్యభరితమైన ఆభరణాల సేకరణలకు, రాజీలేని నాణ్యతకు మరియు కస్టమర్ ఫస్ట్ ఫిలాసఫీకి ప్రసిద్ధిగాంచిన మలబార్ బ్రాండ్ ప్రపంచవ్యాప్తంగా 15 మిలియన్లకు పైగా కస్టమర్ల విశ్వాసాన్ని సంపాదించుకుంది. 26 దేశాల నుండి అంకిత భావంతో కూడిన 25,000 మంది బహుభాషా నిపుణులతో కూడిన బృందం మద్దతుతో ప్రపంచ ఆభరణాల రీటైల్ వ్యాపారంలో తన స్థానాన్ని ఎప్పటికప్పుడు పెంచుకుంటూ పోతుంది మలబార్ గోల్డ్ and డైమండ్స్.
hi, good Evening అందరికీ. ఇక్కడ వియానా కలెక్షన్ చూడడానికి వచ్చాము. మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్లో 18 క్యారెట్ గోల్డ్స్లో అన్కట్ డైమండ్స్లో వస్తున్నాయి. చాలా కలెక్షన్, newcollection launch చేశారు. చాలా కలెక్షన్ చాలా బాగుంది. ఒకసారి వచ్చి విజిట్ చేయండి.
కస్టమర్ల సంతృప్తికి అచంచలమైన నిబద్ధతకు ప్రసిద్ధిగాంచిన మలబార్ తమ customer first benefit suite signature Malabar promises ను ఎల్లప్పుడూ నిలబెట్టుకుంటుంది. సవివరమైన వ్యయ విభజనలతో పారదర్శక ధరల పట్టిక, ప్రపంచవ్యాప్తంగా అన్ని షోరూముల్లో జీవితకాలం ఆభరణాలకు ఉచిత నిర్వహణ మరియు పాత బంగారం, వజ్రాలకు 100% మార్పిడి విలువ అందిస్తుంది. ప్రతి మలబార్ ఉత్పత్తి చేసిన ప్రతి ఆభరణం 100% HUID ధృవీకరణతో ప్రామాణికతను, సంపూర్ణ పారదర్శకతను నిర్ధారిస్తుంది. కఠినమైన 28 పాయింట్ల నాణ్యత తనిఖీకి లోబడిన వజ్రాల ధృవీకరణతో లభిస్తాయి. ప్రతి కొనుగోలుకు సంవత్సరం పాటు ఉచిత బీమా పథకం అందించడం ద్వారా రక్షణ కల్పించబడింది. బాధ్యతాయుతమైన ఆభరణాల వ్యాపార సంస్థగా పేరుగాంచిన మలబార్ నైతిక మార్గాల ద్వారా మాత్రమే సేకరణకు కట్టుబడి ఉంది. ధృవీకరించబడిన అధికృత మార్గాల ద్వారా సేకరించిన బంగారం మరియు వజ్రాలను మాత్రమే ఉపయోగిస్తుంది. అంతర్జాతీయ ధృవపత్రాలు మరియు కఠినమైన నాణ్యత నియంత్రణ ద్వారా బ్రాండ్ యొక్క సమగ్రత బలోపేతం చేయబడింది. ఇది అద్భుతమైన హస్తకళకు హామీ ఇస్తుంది. ఆభరణాల వ్యాపారానికి అతీతంగా మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ సమాజాభివృద్ధిపై ప్రభావం చూపించడంలో లోతుగా దృష్టి సారించి విద్య, ఆరోగ్య సంరక్షణ, గృహ నిర్మాణం, మహిళా సాధికారత, పర్యావరణ పరిరక్షణ మరియు ఆకలి నిర్మూలన వంటి సిఎస్ఆర్ కార్యక్రమాలకు తాము ఆర్జించిన లాభాలలో 5% కేటాయిస్తుంది.